ఈ ఈ అమ్మాయిని కాల్ చేసి నరికేసిన ఘటనలో అబ్బాయిని ఒక్కరిని రిమాండ్ చేసినారు మరి మిగతా వాళ్ళని ఎందుకు రిమాండ్ చేయాలి అబ్బాయి

ఎస్టాబ్ ఎస్టాబ్లిష్ ఎస్టా ఎస్టాబ్లిష్ చేయడానికి వీళ్ళు వీళ్ళు ఇక్కడ కొన్ని ఎవిడెన్స్ ఇస్తా ఉన్నారు కనీసం బాధితులు వస్తే కూడా మర్యాద ఇచ్చుడు తెలియదు నీకు వాళ్ళు వచ్చి ఇంత దూరం నుంచి వచ్చి మాట్లాడితే ఏమైంది బాబు మీరు మీరు లైన్ లో ఉండండి ఏమైంది మాట్లాడితే నన్ను నటించుకున్నాను సార్ ఏమన్నాడు మేము కొంచెం బాగుండీ బయటకి వెళ్ళి మీ మీతో మీ మీతో దొరుసుగా సిఐ గారు నీ పోలీస్ స్టేషన్ కాదు అది పబ్లిక్ది నేను నీ పోలీస్ స్టేషన్ కాదు